మమ్మీ, ఒక టెడ్డి బియర్ కొనవా? Teddy bear.
ఏం చేస్తాను లడ్డు? ఏం చేస్తాను? హాయ్.
అప్ప తింటానా?
అప్ప తింటానవా? చట్నీ పెట్టుకుంటా, పెట్టుకో, చట్నీ పెట్టుకో, పెట్టుకో. ఇగో ఆడ పెట్టుకో, అక్క పెట్టుకుంటా, పెట్టుకో. నాకు పెట్టుడు కాదు, నువ్వు ముంచుకొని తిను.
తిను నువ్వు.
నువ్వు తిను చట్నీ ముంచుకొని. అయిపోయిందా?
అయిపోలే. Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను దోశ వేస్తానా, అది మమ్మల్ని లడ్డుపాప అయితే తిన్నదనమాట.
లడ్డు బాబా, నీ డ్యాన్స్ ఆపుతావా?
లేదు.
వాళ్ళ అక్క సుడి తిరుగుతుంది, తిన్నది వాళ్ళ అక్క సుడి తిరుగుతుంది.
అద్దు, తిరగద్దు.
చట్నీ ముంచుకున్న తిన్నది తిరుగుతుంది.
కూర్చో, తిను.
కళ్ళు తిరుగుతాయి కదా.
ఆమె సంబరం అవుతుంది.
ఈ దాని
తిను.
తింటా వాళ్ళు.
లడ్డు పాప అయితే పొద్దున్నే కడుక్కున్నది డ్రెస్ మొత్తం.
చట్నీ పెట్టుకో, చట్నీ పెట్టుకో,
పొద్దున్నే 7 గంటలకే స్నానం చేసింది.
చట్నీ పెట్టుకో.
మామూలు అయితే
నాకు పోయడం వత్తలేదు ఫ్రెండ్స్, నేను ట్రై చేసినా కానీ నాకు పోయడం రావట్లేదు దోశ.
నాకొచ్చు.
మా పెద్ద పాపకు వస్తాట దోశ పోయడం. ఇంకా కొంచెం పిండి ఉన్నది, ఇంకొక 2 దోశలు అయితే కావచ్చు.
మమ్మీ, నాకు వచ్చు, నేను ఒక దోశ వస్తా.
వద్దు. ఇగో ఈమె ఇప్పుడు లేచింది అనమాట, 9 అవుతుంది. ఇంకా స్నానం చేయలేదు. ఇవాళ అయితే స్కూల్కి పోలేదు. ఎందుకు పంపించలేదు స్కూల్కి?
స్కూల్కు దాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
తింటాను. ఏం తింటాను? లడ్డు గాల్లో ముంచింది చట్నీలా.
ఏం చేస్తాను లడ్డు?
కింద పడతావు, అది వంగుతుంది.
లడ్డు ఏం చేస్తాను?
చట్నీలో ముంచింది, అలా డ్రాప్స్ పడతాను చూస్తాను.
చట్నీలో ముంచుకున్నది కథ తింటుంది. వడ వడ కింద సుక్కలు పడుతుంటే తింటా చేతులు వేసుకొని
తిను.
తిను. అవో కాలు మీద వేసుకుంటావు.
మమ్మీ, దోశ మాట్లాడు.
ఇగో అమ్ములు నువ్వు పట్టుకుంది వీడే. మొత్తం ఆడింది. అయిపోయిందా ఇక? ఇక మా పాప బొత్త బొత్త అంటుంది, అక్కడేమో అది ఖరాబ్ అయింది దోశ, ఏమో బొత్త బొత్త అంటుంది.
అది పేనం మంచిగా లేదు, అత్తలేవు సరిగ్గా నాకే.
అది మొత్తం పట్టేసి అత్తలేవట. సరే లాస్ట్ లాస్ట్ కొంచెం వేస్తుంది, కొంచెం పోతుంది లాస్ట్ కొంచెం ఉండగా దానికి అప్పు చెప్పు.
పిండి ఉన్న నాకు టెడ్డీ బేర్ తర్వాత నెక్స్ట్ పోసేది పోతావు టెడ్డీ బేర్.
చెప్పు. టెడ్డి బేర్ పోతావా? సరే.
ఓకే, మా మమ్మీ అయితే నా కోసం టెడ్డీ బియర్ దోశ చేస్తుంది ఫ్రెండ్స్.
పోయి ప్లేట్లు వేయాలా?
ఎయ్.
తినుకో చిల్ల.
నా టెడ్డీ బియర్ తింటుంది. కొంచెం చిన్న చేయండి నాకు, అంత పెద్ద తింటుందా?
తింటుంది.
మమ్మీ ఫ్లవర్ లాగా అయిందే.
చిన్న చెల్లకు చిన్న చిన్న అప్పాలు ఇస్తే తింటుంది పట్టుకొని. ఆ పెడతావా నాకు? ఆ పెడుతుందట చూడు. ఆ
లైటింగ్ సరిగ్గా వస్తలేదు.
అబ్బా. తినిపో అప్ప, తినిపో. ఇగో చిన్న అప్పాలు అవుతానే నీకు.
మా చెల్లకైతే చిన్న చిన్న అప్పాలు వేసింది మా మమ్మీ.
డ్రెస్ మళ్ళీ తడుపుకున్నావా? పొద్దున్నే డ్రెస్ తడుపుకుంటే స్నానం పోసిన మళ్ళీ తడుపుకున్నది.
అందుకోసమే కదా నీట్గా ఉన్నది.
నీట్గా ఉన్నది. పొద్దున్నే స్నానం. నువ్వు కూడా పొద్దున్నే లేస్తే నీకు కూడా పొద్దున్నే అవు కదా. నువ్వేమో లేట్ అయ్యాక వంటవాయ్.
నాకు ఫీవర్ వచ్చిందని నేను బన్నా.
ఏమొచ్చింది?
ఫీవర్.
ఎవరన్నా ఫీవర్ వచ్చిందని?
నాకు వచ్చిందనే నేను బన్నా. అవరా అరే అరే.
ఫీవర్ లేదు, ఏం లేదు.
వచ్చింది.
సరే, ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోయి ఒక 2 ఇంజక్షన్లు వేస్తే సెట్ అవుతుంది మొత్తం.
నేను ఇంజక్షన్ వేయించుకోను, టాబ్లెట్లు అయితే నాకు చాలు.
నీ టెడ్డి బేర్ తినాలా?
అమ్మ నేను తీస్తాను, నేను తీస్తా, నేను తీస్తా.
ఎడికి పోదాం? ఎడికి పోదాం? ఎటు పోదారా? ఎడికో తీసుకొని పోతుంది.
ఎక్కడికి ఎక్కడ తీసుకుపోతా నువ్వు?
బొమ్మనా?
టీవీ పెట్టుండదు, బొమ్మ పెట్టు అని తీసుకొస్తుంది. ఏంటిది? అయ్యో అయ్యో,
నడుచుడే నడుచుడు.
పెట్టాలా బొమ్మ? పెట్టాలా?
మమ్మీ
ఏంటిది అది?
సేమియా.
మామూలు సేమియా కావాలి అడిగింది, అందుకే సేమియా తీసుకొచ్చి.
జరుగు జరిగే చీకటి.
ఇదిగోండి సేమియా. హాయ్ లడ్డు లడ్డు లడ్డు
సేమియా అయితే రెడీ అయిపోయింది.
ఇగోండి ఫ్రెండ్స్, నేనైతే స్పూన్స్ తెచ్చా.
హాయ్. స్పూన్స్లో తింటారట ఇది, స్పూన్లో తింటారట.
బౌల్లో తింటే స్పూన్ వాళ్ళు.
చెప్పు
ఇగో
హాయ్ చెప్పు లడ్డు.
హాయ్ చెప్పురా. సేమియా తింటున్నా నేను అని.
హాయ్ చెప్పు.
లడ్డు హాయ్ చెప్పు.
Hi hi friends.
ఇటు చూడు.
ఇంకో ఇక్కడ ఇక్కడ హాయ్ హాయ్.
చెప్పు
Hi friends.
చెప్పు.
ఇప్పుడైతే మేము బయటికి,
ఇప్పుడైతే మేము బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ ఉన్న సేమియా పెరుగు అవి తెస్తే మా మమ్మీ అయితే సేమియా చేసింది.
మా అమ్ములకైతే ఇప్పుడు సేమియా తినాలనిపించిందట, అందుకే పాల ప్యాకెట్ సేమియా పట్టుకొని వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, సేమియా కూడా రెడీ అయిపోయింది.
కాలుతుంది అనేసి ఫ్యాన్ గాలికి పెట్టినాం.
ఫ్యాన్ గాలి పెడితే కొంచెం కూలింగ్ చేస్తాను.
మా లడ్డు పాప అయితే ఆగుతలేదు, ఎప్పుడెప్పుడు బాగులేదు, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు
మూతి పెడితేనే ఉన్నాయి ఆల్రెడీ. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి, మూతి పెడతాంది. నాలుక బయట. లడ్డు ఏం చేస్తానవే? ఏంటిది అది? ఏంటిదే?
కొంచెం నువ్వు టేస్ట్ చేయాలి. అవును నేను తినిస్తావు.
వేస్తున్నావా? కప్పులలో వేస్తున్నాం. కొంచెం టేస్ట్ చేస్తాను. ఎట్లా ఉన్నది? బర్రెనే వేసేసి, ఆవునే వేస్తే బాగుంటుంది.
మంచిగా ఉన్నది.
బర్రెనే వేసింది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ బర్రె ఉంటే ఆ బర్రెనే పట్టుకొచ్చి వేసింది.
అది చెల్లది స్పూను, మీది కాదు,
మా పాప అయితే ఆగుతలేదు, ఆల్రెడీ మూత పెడతాను ఆల్రెడీ.
చెల్ల స్పూన్. ఇగో మాకు ఇవి వద్దే, మేము ఇది తిందామనే తెచ్చుకున్నా.
ఏదో పెట్టుకొని తినరాదమ్ముడు,
సరే కానీ చూడు, చూడు అమ్ములు, ఓ అమ్ములు
తిని టేస్ట్ చెప్పు ఎట్లుందో.
టేస్ట్ చెప్పు, టేస్ట్.
లడ్డు నువ్వు కూడా తినరా
ఆనరు లడ్డు, లడ్డు ఆను.
అని పెడతావు. బాగుందా?
నీకు చెప్పొస్తుందారా? బాగుందని కూడా చెప్తారా వారా మీరు?
బాగుంది. బాగా చెప్తాను.
ఆమె పాన ఆగుతారు, ఆమె తీసుకొని తింటారట.
అమ్ములు ఓడగొడుతుంది.
ఎట్లుంది ఎట్లుంది?
సూపర్.
ఓకే
అదే చల్లకి ఇయ్యి, చల్లకి అప్పుడు తిన్నా కదా.
ఆగు.
చెప్పు.
సో ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇదిగోండి మామూలు అయితే సేమియా ఏమని అయితే ఇది తీసుకొస్తే సేమియా అయితే చేసినప్పుడు ఇక మళ్ళీ బాబు అయితే ఆకలి తింటాను. ఇగో తిను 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 ఇక తిను, మొత్తం పడేసుకో ఇక. అయితే ఇవాళ మామూలు అయితే స్కూల్కి పోలేదు, హాస్పిటల్ తీసుకోపోతా అని ఇంటికాడ ఉంచిండు, కానీ హాస్పిటల్కి అయితే తీసుకోపోలేదు. వర్షం పడ్డది ఫుల్గా. 11:30కు ఏమో 12ంటికి స్టార్ట్ అయింది, 3 అయ్యేదాకా కంటిన్యూగా పడుతూనే ఉన్నది. హాస్పిటల్ కని పోయిర్రు, హాస్పిటల్కి దగ్గర దాకా కూడా పోలేదు, మళ్ళీ రిటర్న్ వచ్చేసారు.
చూపెట్టాడు, చూపెట్టు.
ఇక మా లడ్డు బాబు అయితే తింటాను, ఆమె సంబరం అవుతుంది, ఆమె స్పూన్ తీసుకొని తింటాను. ఖుషి ఖుషి అవుతుందా? తలకాయ ఊపుతాను. ఇక మా వాళ్ళు కూడా తింటారు.
టైం ఎంత?
ఇప్పుడు వంట చేయాలా? ఈవినింగ్ పని మొత్తం అయిపోయిందా?
పని అంతా అయిపోయింది. అంతేమున్నది, బోల్ కడుక్కున్నా, ఇల్లు ఊడ్చిన, ఇక వంట చేద్దాం అనేసరికి అమ్ములుగా సేమియా చేయమని తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఇది చేసిన, ఇది తిన్నాక వంట చేయాలి. వంట చేసి
అరే అమ్మలతో అయిపోయిందా తినుడు? అడ్డు అయిపోయిందా?
ఎత్తాను ఇంకొంచెం అది.
ఎవరికి ఎత్తాను?
అక్కకి ఎత్తాను తీసి.
నీకు ఎక్కువైందా?
అలా అయిపోయింది కదా.
వాళ్ళ అక్కకి ఎత్తాను, ఆమె తీసి వాళ్ళ అక్కకి ఎత్తాను. వాళ్ళ అక్కది అయిపోయిందట అని పాపం చెల్లె వాళ్ళ అక్కకు పెడతాను. బాగుందా?
బాగుంది.
ఆ?
ఇది అంత ఏంది ఇది అంతా?
లడ్డు బాగుందా?
ఇగో ఇగో ఇగో, అయ్యో నీ తినుడు చల్లగుండా. సో ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. కూర వండడానికి కూరగాయలు అయితే ఏం లేకుండా అందుకే కూరగాయలు అయితే తీసుకొచ్చినాం. ఇప్పుడైతే వంట చేస్తున్నా, అన్నం అయితే పెట్టిన, కూర వండాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.